టికెట్లా? ఎక్కడికి వెళ్తావు? వెళ్తున్నావా? నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు. మూడు వేలుగా చంద్రబాబు నాయుడు గారు చేశారు, గుర్తుందిగా? అదే మరి కరెక్ట్ ఉండాలి దీంట్లో.
మీరు ఆశీర్వదించండి చంద్రబాబు గారిని.
యా బాగా చదవకూడదు మీరు. నువ్వా? నీ విజయవాడ? అరవింద్ విజయవాడ ఎక్కడికి? బస్ స్టాండా? రంగం కరెక్ట్గా కొడుతుంది మీ ఉదయం అమ్మకి.
కానీ ఇప్పుడు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మా ఇంటికి మేము క్షేమంగా వెళ్తే బస్సు పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తాం? ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పమ్మా.
పావర్ నుంచి వస్తున్నామండి. పావర్ నుంచి వలసపల్లి వెళ్ళాలండి.
ఎక్కడికి? నువ్వు
వలసపల్లి నుంచి గుడిపాడ వెళ్ళాలండి.
గుడిపాడు.
గుడిపాడ వెళ్ళాలండి.
గుడిపాడు వెళ్ళాలి.
ఎన్ని బస్సులు మారారు?
మూడు బస్సులు మారు,
మూడు బస్సులు మారాలండి. మూడు బస్సులు మారి మళ్ళీ ఆటోకి ఎక్కాలండి.
మళ్ళీ ఆటో ఎక్కాలి.
అవునండి,
మూడు బస్సులు కానీ మూడు బస్సులు ఫ్రీ అవుతుంది, ఆటో యాభై రూపాయలు అవుతుందా?
ఆటో ఎక్కాలండి.
ఆటో యాభైగా?
అవునండి,
ఆటో యాభై అవుతుంది.
ఈ ఈ మూడు మూడు
మీకు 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 తల్లికి వందనం ఎంతమంది పడిందమ్మా?
ముగ్గురు పాపలు పడిందండి.
ముగ్గురు పాపలకి తల్లికి వందనం పడింది.
పడిందండి.
చదివించుకున్నారు, బాగా చదివించుకోండి అమ్మా.
బాగా చదువుతున్నారా?
చదువుతున్నారండి, చదువుతున్నారండి.
ఆడపిల్లలందరూ గట్టిగా చదవాలి తెలుసు కదా.
ఓకే, లేదండి,
ఆపద్దు ఎట్టి పరిస్థితిలో బాగా చదివించిన ఆడపిల్లలే మనకి.
చదివిస్తాను.
మన ఏదైనా చూసుకునే తర్వాత పెద్దయినాక మీరు మీకు తెలుసు కాబట్టి మీరు మీ అమ్మ నాన్న మీరు మీరు బాగా చూసుకున్నారా? గట్టిగా చూసుకోండి మరి, దాన్ని బట్టి వాళ్ళు కూడా నేర్చుకుంటారు.
ఓకే.
ఓకే.
సత్యశ్రీ, నేను గుడివాడ నుంచి నూజివీడు జర్నీ చేస్తున్నాను. ఈ రోజు యాక్చువల్గా ఈ రోజు స్త్రీ శక్తి పథకం ఓపెనింగ్ అని నేను బస్సులో ఎక్కాలనుకుని చాలా కాలం తర్వాత నేను బస్సు ఎక్కాను. చాలా సంతోషం అనిపిస్తుంది. అంటే నాలాగా నేను ఏ పథకానికి ఎలిజిబుల్ కాదు, బట్ అయినా సరే ఈ ఒక్క పథకానికి నేను ఎలిజిబులే, అది చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాలాగా చాలా మంది ఏ పథకాన్ని ఉపయోగించుకోలేకపోయినా ఈ పర్టికులర్ పథకం అనేది అందరికీ ఉపయోగించుకోబడడం అనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన శక్తిని తెలియజేస్తానని నేను ప్రత్యేకించి ఇక్కడ నొక్కి ఒక్కా నుంచి చెప్పడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవడం అనేది సంతోషకరమైన విషయము. చాలా ఇలా కంటిన్యూ అవుదాం. అయితే ఒకటి, ఈ మన శాసనసభ్యులు రాము గారు మంచి మెజారిటీతో మనం గెలిపించుకున్నామంటే ఏ ఒక్క పని కూడా చెప్పింది చెప్పినట్టు ఆ చేసే ఫ్లోలో చాలా పర్ఫెక్ట్ గా పద్ధతిగా ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగానే జరుగుతాయి. దానిలో భాగంగా అంటే ఇంత ఎర్లీగా hundred days one year complete అవ్వగానే ఇన్ని పథకాలు ఇంత సక్సెస్ఫుల్ గా అమల్లోకి వస్తాయి అనేది అసలు అమలు చేస్తున్న వాళ్ళకు కూడా అది డైజెస్ట్ చేసుకోలేని విధంగా అంత సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇలాగే ఇంకా ముందుకు సక్సెస్ఫుల్ గా రన్ అవ్వాలని ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూ, కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా బీజేపీ మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. సో చాలా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు. Thanks thanks a lot.